నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రభుత్వం రెడ్ అలర్ట్ కూడా ప్రకటించింది. ఆసిఫాబాద్ మండల కేంద్రంలో భారీ వర్షాల కారణంగా ఒర్రెలు, వాగులు ఉప్పొంగిపోతున్నాయి. ప్రజల రాకపోకలు స్తంభించిపోయాయి. రోడ్లు బురదతో గుంతలమయంలో మారాయి. దీనికి కారణం గత ప్రభుత్వాలు మరియు ఇప్పుడున్న ప్రభుత్వం. ఎందుకు అనగా గతంలో గుండి వంతెనకు నిధులు వచ్చాయి, కాంట్రాక్ట్ టెండర్ తీసుకున్నాడు, కానీ వంతెన నిర్మించలేదు.
ఆసిఫాబాద్ మండల ప్రజలకి నమస్కారాలు. ఈరోజు జిల్లా మొత్తం కూడా అకాల వర్షాలు భారీ ఎత్తున కురుస్తున్న పరిస్థితి ఉన్నది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే గింట ఏ గ్రామానికి వెళ్ళినా కూడా చాలా అధ్వాన పరిస్థితులు అటువంటి మనకు కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా రోడ్లు సరిగ్గా లేవు. దానికి తోడు ఒర్రెలు ఉప్పొంగి పొంగి మొత్తం కూడా ఆ నీరంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రవహిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇళ్లలో కూడా కూడా ఆ నీరు మొత్తం కూడా చేరుతున్నటువంటి పరిస్థితి, చాలా ప్రమాదకరంగా మారినటువంటి పరిస్థితి ఈ మండల కేంద్రంలో ఉన్నది. ముఖ్యంగా ఎక్కడ చూసినా కూడా మనకు ఏదైతే మన తుంపెల్లి వాగు ఏదైతే ఉందో వాగుకు వంతెన లేక మొత్తం కూడా ఆ వాగంతా కూడా ఉప్పొంగి పోతున్న పరిస్థితి ఉన్నది. అక్కడ రాకపోకలు మొత్తం కూడా నిలుస్తున్న పరిస్థితి ఉన్నది. అదే అదేవిధంగా గుండి వాగు కూడా అదేవిధంగా ఉన్నది. గుండి వాగు వంతెన లేక ప్రజలు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతున్న పరిస్థితి ఉన్నది. దానికి నిధులు కేటాయించినప్పటికీ ఆ నిధులు కేటాయించిన ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు ఆ వంతెన నిర్మించకపోవడంలో పూర్తిగా విఫలమని చెప్పేసి కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా అప్పపల్లి గ్రామ పంచాయతీ కూడా రాకపోకలు నిలు నిలుస్తున్న పరిస్థితి ఉన్నది. ఆ ఒర్రే ఉప్పొంగి పొంగి మొత్తం కూడా అక్కడ ప్రజలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలు కూడా నిలుస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. ఇటు మోవాడ్ సైడ్ వెళ్ళినా కూడా మొత్తం రోడ్ డ్యామ్ ఉన్నటువంటి ఒర్రెలే ఉన్నాయి. అవన్నీ కూడా ఉప్పొంగిపోతున్నాయి, పొంగి పొర్లిపోతున్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా గతంలో పరిపాలించినటువంటి ప్రజా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎక్కడ కూడా రోడ్లు కానీ వంతెనలు కానీ నిర్మించినటువంటి పరిస్థితి ఈ మండల కేంద్రంలో కనబడుతూ ఉన్నది. అంటే గతంలో ఉన్నటువంటి పాలకులు ఈ విధంగా చేశారు. అది ఇప్పుడు కనీసము ఇప్పుడున్నటువంటి పాల పాలకులు ఈ ప్రజలకి న్యాయం చేస్తారు, రోడ్లు వేస్తారు, వంతెనలు కడతారు అనుకుంటే గిట్ట ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ ప్రజాప్రతినిధులు కూడా ఆ విధంగా వ్యవహరిస్తున్న పరిస్థితి, ప్రజలపైన చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈరోజు వర్షాకాలము మొదలైంది. చాలా ఆ రోడ్లలో కూడా బురదలు కూడా ఉన్నాయి. ఆ రాకపోకలకు ఇబ్బంది కలుగుతూ ఉన్నాయి. వంతెన లేక ప్రజలు అట్నుంచి ఇటు రాకపోవడానికి ఇబ్బంది కలుగుతున్నాయి. ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే గిట్ట వాళ్ళకు కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం, లేకపోతే ఏదైనా అత్యవసర పరిస్థితులలో బయటికి రావాలన్నా కూడా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అంటే ఈరోజు ప్రజాప్రతినిధులు ప్రజలని ఎట్లా పాలిస్తున్నారు అనేది కూడా మన ఈ మండల కేంద్రం చూస్తే మనకు అర్థమవుతుంది. అందుకని చెప్పేసి ఈ ప్రజాప్రతినిధులకు మన బుద్ధి చెప్పాలంటే గింట ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండి గ్రామ సమస్యల పైన పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో సమస్యలు తీవ్రంగా ఉన్నాయి ఈ మండల కేంద్రంలో. ఆ సమస్యలని పరిష్కరించాలి. అటు ప్రజాప్రతినిధులు ఇటు అధికారులు కూడా పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తుంపెల్లి బ్రిడ్జి కట్టాలి, దానికి నిధులు కేటాయించాలి. అదేవిధంగా గుండి బ్రిడ్జి ఏదైతే ఉందో దానికి నిధులు కేటాయించారు, దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా అప్పపల్లి గ్రామానికి ఆ వంతెన నిర్మించాలి, దానికి కూడా నిధులు కేటాయించాలి. ఇట్లా చూస్తే ఈ అదేవిధంగా మోవాడు సైడ్ ఉన్నటువంటి ఏవైతే ఊర్లు ఉన్నాయో అవన్నీ కూడా వంతెన నిర్మించాల్సిన అవసరం, రోడ్డు నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ప్ర ఈ ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితోటి ప్రజలకి ఈ వంతెనలు, బ్రిడ్జీలు, అదేవిధంగా రోడ్లు సౌకర్యం కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఈ మండల కేంద్రంలో ప్రజలందరూ కలుపుకొని మేము ముట్టడి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.